నువ్వు ప్రార్థించే వ్యక్తివి కావాలి. అంత మాత్రమే కాదు గాని ప్రకటించే వ్యక్తివి కూడా కావాలి. దేవుని పరిచర్య చేసే వ్యక్తివి కావాలి. దేవుని ప్రతినిధివి కావాలి. దేవుని సాక్షివి కావాలి. అనేకుల ఎదుట నువ్వు దేవుని సాక్షివి కావాలి. నీ ద్వారా దేవుని నామం ప్రకటించబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. చాలా మంది భక్తులు అలాగా మానకుండా సువార్త ప్రకటించడం ద్వారా ఈరోజు దేశాలు కదిలించబడ్డాయి, ఎన్నో సమాజాలు కదిలించబడ్డాయి, ఎంతో మంది నాస్తికులు మారిపోయారు, ఎంతో మంది విగ్రహారాధికులు మారిపోయారు, ఎంతో మంది వ్యభిచారులు మారిపోయారు, ఎన్నో జీవితాలు క్రీస్తు కొరకు కట్టబడ్డాయి. సాధు సుందర్ సింగ్ అనేటువంటి భక్తుడు సువార్త ప్రకటిస్తా ఉంటే ఆయన్ని రాళ్లతో కొట్టేవాళ్ళంట, కర్రలతో కొట్టేవాళ్ళు. ఎందుకు సువార్త ప్రకటిస్తున్నావని సమాజం ఎంతో దూషించింది ఆయన్ని, ఎంతగానో హింసించింది ఆయన్ని. ప్రకటించడం మానేశాడా? సమాజం వ్యతిరేకించింది, అక్కడికి వెళ్తే వాళ్ళు నన్ను కొట్టారు, రాళ్ళు తీసుకొని వేశారు, ఎందుకులే సువార్త చెప్పడం, ఈ సువార్తలు, ఈ సువార్త ప్రకటనలు, ఈ ప్రార్థనలు ఇవన్నీ మనకెందుకు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతే కొన్ని జీవితాలు రక్షణ అక్కడే ఆగిపోయేది, కొన్ని జీవితాలు నశించిపోయేవి, కొన్ని ఆత్మలు ఆరని అగ్నిగుండానికి చేరేవి. ఈరోజు కొన్ని జీవితాలు రేపబట్టడానికి భక్తుల యొక్క త్యాగాలే కారణమైనవి. అట్లాగే కర్రలతో కొట్టిన, రాళ్లు తీసుకొని కొట్టిన సువార్త ప్రకటించడం మానుకోట్ల, ప్రకటిస్తానే ఉన్నాడు. చాలా మంది దేవుని వైపుకు త్రిప్పబడతా ఉంటే అక్కడ ఉన్నటువంటి అధికారులకు చాలా కోపం వచ్చి జైల్లో వేశారంట. జైల్లో వేస్తే జైల్లో కూడా సువార్త చెప్తున్నాడు. అరే ఏంద్రా ఆయన జైల్లో వేసినా కూడా సువార్త చెప్తున్నాడు అని చెప్పి చివరికి జలగలతో ఆయన్ని జలగలు ఒంటి మీద పెట్టి ఆయన్ని బంధించారంట. జలగలు ఏం చేస్తాయి? రక్తాన్ని. ఒక పక్క భయంకరమైన యాతన అనుభవిస్తా కూడా ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు, సువార్త ప్రకటిస్తా ఉన్నాడు. ఈ పిచ్చి పట్టిందా ఏంది, మెంటలోడ్లాగా ఉన్నాడు, మైండ్ పనిచేస్తున్నట్లేదు, పిచ్చోడైపోయినట్టున్నాడు అని వదిలేశారంట. వదిలేస్తే కూడా సువార్త ఆపట్ల, ప్రకటిస్తానే ఉన్నాడు. కొంతమంది మారుతానే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కోపం వచ్చి ఆయన్ని ఒక బావిలో వేశారంట. బావిలో వేస్తే ఆ బావి ఏమన్నా మంచిగా ఉండే బావి కూడా కాదు. ఆ బావి అప్పటి కాలంలో శిక్షించడానికి, జనాల్ని శిక్షించడానికి వాడేది. చాలా మందిని ఆ బావిలో వేసి మూతేసి తాళం వేస్తే ఊపిరి అడక దాంట్లోనే చచ్చిపోయే వాళ్ళంట. అయితే ఆయన్ని తీసుకెళ్లి ఆ బావిలో వేసి తాళం వేశారు. దాని మీద మూతేసి తాళం వేస్తే పక్కన కొన్ని శవాల్లో నుంచి పురుగులు వస్తా ఉన్నాయి. కొన్ని శవాలు పాడైపోయి కంపు కొడతా ఉంది. భయంకరమైనటువంటి దుర్వాసన, తట్టుకోలేనటువంటి ఒక భయంకరమైన దుర్వాసన.
పురుగులు, సగం కుళ్ళిపోయిన శవాలు, సగం ఉబ్బిపోయిన శవాలు, వికృతంగా ఉన్నటువంటి ఆకారాలు, వాటన్నిటి మధ్యలో ఆయన ఉన్నాడు. ఆ వాసన భరించలేకపోతా ఉన్నాడు. మూడు రోజులు ఆ ఆ నరక యాతన ఆయన అనుభవించాడు ఆ కుళ్ళిన శవాల మధ్యలో. చీకటి, పట్టించుకునే వాళ్ళు లేరు, అయిన వాళ్ళు లేరు. ఏమన్నా అన్యాయం చేసి ఆ శిక్ష అనుభవిస్తున్నాడా అనంటే సువార్త ప్రకటించి అంత ఘోరమైన శిక్షను అనుభవిస్తా ఉన్నాడు. ఇంకా అలాగే ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా ఉంటే మూడో రోజు ప్రభు కార్యం చేశాడు. వేసిన తాళం వేసినట్టుగానే ఉంది. ఆయన ఆ బావిలో నుంచి బయటికి తీయబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ యాతన నుండి సాధు సుందర్ సింగ్ అనేటువంటి భక్తుడు విడిపించబడ్డాడు. ఎందుకంత భరి అంత భరించాల్సి వచ్చింది? ఎందుకంత బాధ? అందరూ ఉన్నట్టే ఆయన కూడా ఉండొచ్చు కదా. అందరూ ప్రశాంతంగా కొనసాగుతున్నట్టే ఆయన కూడా కొనసాగొచ్చు కదా. అందరూ పని చేసుకొని ఏదో వృతాభక్తి చేస్తున్నట్టు ఆయన కూడా చేయొచ్చు కదా. అందరూ సొంత కార్యాలు చూసుకుంటున్నట్టు ఆయన కూడా చూసుకోవచ్చు కదా. అందరూ తమ కొరకు తామే బ్రతుకుతున్నట్లు సాధు సుందర్ సింగ్ కూడా బ్రతకొచ్చు కదా. ఎందుకు బ్రతకలేకపోయాడు అని అంటే దేవుని యొక్క పనిని ఆయన తెలుసుకున్నాడు. నశించిపోతున్న ఒక ఆత్మల భారం ఆయన గుండెలో ఉంది. నశించిపోతున్న ఆత్మల గురించిన చింత ఆయన మదిలో ఉంది. నశించిపోయే ఆత్మల యొక్క ఘోష ఆయన విన్నాడు. నశించిపోతున్నటువంటి ఆత్మల ఆర్తనాదాలు ఆయన విన్నాడు. కాబట్టే సువార్త ప్రకటించకుండా ఉండలేకపోయారు. ఎన్నోసార్లు రాళ్లతో కొట్టారు, ఎన్నోసార్లు కర్రలతో కొట్టారు, ఎన్నోసార్లు చిత్రహింసలు పెట్టారు. తినటానికి తిండి లేదు, ఒంటి మీద సరైన వస్త్రం లేదు, ఉండడానికి ఇల్లు లేదు, సమాజంలో నుంచి దూషణలు. ఇన్ని భరించి కూడా దేవుని యొక్క పనిని ఆపాడా? ఆపలేదు. దేవుని యొక్క సువార్తను ఆపాడా? ఆపలేదు. అలాగే కొనసాగించాడు. ఈరోజు చరిత్రలో నిలిచిపోయాడు. ఎన్నో జీవితాలను వెలిగించాడు, ఎన్నో జీవితాలను రక్షించాడు. ఆయన హిమాలయ పర్వతాల్లో సువార్త ప్రకటించేవాడంట. ఆయన కాళ్లకు చెప్పులు కూడా లేవు. ఆయన అట్లాగా నడుస్తా సువార్త ప్రకటిస్తా ఉంటే ఆ మంచులో ఉన్నటువంటి ఆయన చర్మం పగిలిపోయి రక్తం గారుతా ఉండేదంట ఆయన కాళ్లలో నుంచి. ఆయన అడుగులు వేస్తా ఉంటే ఆ తెల్లటి మంచులో ఎర్రటి అచ్చుముద్రలు పడేవి ఆయన పాదాలు. అందుకే ఆయనకు పేరు వచ్చింది రక్తం కారే పాదాలు. రక్తం కారే పాదాలు కలిగిన వాడు అని సాధు సుందర్ సింగ్ కి పేరొచ్చింది. ఎందుకంత ప్రయాస? ఎందుకంత త్యాగం చేయాల్సి వచ్చింది? ఎందుకంత యాతన భరించాల్సి వచ్చింది? ఎందుకంత నరకాన్ని అనుభవించాల్సి వచ్చింది? మనలాగా మనలాగా మంచిగా తన కొరకు తనే బ్రతకచ్చు కదా.
ఎందుకు చేశారు అనంటే సృష్టికర్త యొక్క బాధ్యతను గుర్తుపట్టాడు. పరలోకంలో మనం ఉండేది, పరలోకంలో శాశ్వత కాలం నేను ఉండాల్సింది అక్కడ, అక్కడ బహుమానాన్ని సంపాదించాలి, నశించిపోయే ఆత్మలు నాతో పాటు అక్కడికి తీసుకెళ్ళాలి, నేను ప్రభుతో కూడా ఉండాలి, ప్రభువు దగ్గర నుండి బహుమానం పొందుకోవాలి అనేటువంటి ఒక కోరిక ప్రభు కొరకు ఎన్నో కార్యాలు చేయడానికి ఆయనను రేపింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పౌలు భక్తుడు కూడా చాలా శ్రమలు పడ్డాడు, బెత్తాలతో కొట్టబడ్డాడు, చాలా చిత్రహింసలకు గురయ్యాడు. మనం కొరింథీ పత్రిక చూస్తే పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం, వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని, యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలుబది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడపగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములలో ఆపదల్లోను, అరణ్యములో ఆపదల్లోను, సముద్రములో ఆపదల్లోను, కపట సహోదరుని వలన ఆపదలోను ఉంటిని, ప్రయాసముతోను కష్టముతోను తరచుగా జాగరణములతోను ఆకలి దప్పులతోను తరచుగా ఉపవాసములతోను చలితోను దిగంబరత్వముతోను ఉంటిని. ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి, ఇవియుగాక సంఘములను గురించిన చింత కలదు. దేవునికి స్తోత్రం. ఎన్ని ఆపదలు, ఎన్ని ఆపదలు, ఎన్నో ఆపదలు ఆయన అనుభవించాడు, ఎన్నో శ్రమలు ఆయన అనుభవించాడు. బెత్తాలతో కొట్టారంట, బెత్తాలతో కొట్టారు, రాళ్లతో కొట్టారు, కాళ్లకు బొండ వేసి చెరసాల్లో బంధించారు. చిత్రహింసలు, భయంకరమైనటువంటి యాతన పౌలు భక్తుడు అనుభవించాడు. కానీ క్రీస్తు పనిని మానేశాడా? సువార్త ప్రకటనను మానేశాడా? ప్రార్థన చేయటం మానేశాడా? మానేస్తే ఈరోజు దేవుని కార్యాలు జరిగే కాదు. దేవుడు నీ పట్ల నా పట్ల ఒక గొప్ప సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. మానకుండా మనం దేవుని పని చేస్తే దేవుడు మానకుండా తన కార్యాలను జరిగించాలనుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుని కొరకు ఒక శ్రేష్టమైన తీర్మానం చేద్దాం. మనం సంఘంగా ప్రార్థన చేస్తే దేవుడు పరిశుద్ధాత్మ యొక్క శక్తిని కుమ్మరించాలనుకుంటా ఉన్నాడు. మేడగది పైన భక్తులందరూ కూడి ప్రార్థన చేస్తా ఉంటే పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల వలె పెళ్ళున దిగి వచ్చింది. వారందరూ దేవుని ఆత్మ చేత నింపబడ్డారు.
భాషలు మాట్లాడుతా ఉన్నారు. ఆ కార్యాన్ని చూసినటువంటి ఆ సమాజంలో మూడు వేల మంది ప్రభువుని అంగీకరించారు. ఈరోజు దేవుడు కదలికలు ఆగిపోవటానికి మనమే కారణమైతా ఉన్నాం. ఎన్నోసార్లు దేవుడు నీ మీద పెట్టిన బాధ్యతను నిర్లక్ష్యం చేసావేమో. ఎన్నోసార్లు సృష్టికర్త యొక్క బాధ్యతను పక్కన పెట్టావేమో. మానకుండా పనికి పోతావు కదా, కూలి వస్తుందని చెప్పి. ఆ కూలి నీకు శాశ్వత కాల ఆశీర్వాదాన్ని కాదు. ఆ కూలిని నువ్వు చిరిగిన సంచిలో వేసుకుంటా ఉన్నావు, అది నీకు నిలబడదు. ఈ భూమి మీద నువ్వు మానకుండా చేసే పనులేవి కూడా నీకు శాశ్వత కాల ఆశీర్వాదాన్ని తెచ్చి ఇవ్వలేవు. నువ్వు ప్రార్థన చేయటం మానకూడదు అనేది దేవుని ఉద్దేశం. నువ్వు సమాజంగా కూడటం మానకూడదు అనేది దేవుని యొక్క సంకల్పం. నువ్వు సువార్త ప్రకటించడం మానకూడదు అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశాలన్నిటినీ పక్కన పెట్టి సృష్టికర్త యొక్క బాధ్యతను నిర్లక్ష్యం చేసి దేవుని కార్యాలకు నువ్వే అడ్డుబండగా ఉన్నావేమో. ఈరోజు నిన్ను నువ్వే పరిశీలన చేసుకో సహోదరు.